Hello everyone, నా పేరు శ్రీవాణి అండి. నా బొటిక్ నేమ్ వచ్చేసి రివా డిజైనర్స్తోని మాకు శంకర్మఠ్లో స్టోర్ కూడా ఉంది. ఈరోజు మీకు నేను మా దగ్గర ఉన్న festival wear and wedding wear dress material కొత్త కలెక్షన్ చూపిస్తాను. ఫస్ట్లో వచ్చేసి సిల్క్స్లో అండి ఇవి. ఇది వచ్చేసి pure raw silk Banaras fabric అండి. దీని మీద చిన్న జరీ బూటా ఉంది అండ్ బాటమ్ వచ్చేసి ప్లేన్ ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా ఆర్గెన్జా మీద బర్డ్స్ డిజైన్, చిన్న బర్డ్స్ బూటా వచ్చింది. అండ్ టూ సైడ్ పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్ అటాచ్డ్. ఇవేంటంటే మనకి చిన్న ఫంక్షన్స్కి కానీ, ఏదైనా ప్రీ ఫ పెళ్ళిళ్ళలో ప్రీ ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి, టెంపుల్స్కి ఇట్లా చిన్నగా సెట్స్ గ్రాండ్గా ఉంటాయి, ఎలిగెంట్గా ఉంటాయి. ఇట్లా పళ్ళు మీద డిజైన్ వచ్చింది. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్, ఏ కలర్ అయినా కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇవన్నీ డయబుల్ ఫ్యాబ్రిక్సే కాబట్టి. సిల్క్స్లో ఇంకో వెరైటీ అండి. ఇది వచ్చేసి మరూన్ కలర్లో Chiniya silk, pure Chiniya silk Banaras fabric. దీని మీద కూడా అక్కడక్కడ చిన్న జరీ బూటా ఉండింది ఫ్లవర్ డిజైన్ తోటి. అండ్ దీనికి నేను ఇలా yellow pure silk all over జాల్ డిజైన్ ఉంది, ఈ దుపట్టాను పేర్ చేశాను. ఇది దుపట్టా మీద వచ్చేసి ఆల్ ఓవర్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్కి అవుట్లైన్ థ్రెడ్ వీవ్ వచ్చింది. ఇదంతా కూడా ప్రింట్ కాదు, కంప్లీట్గా వీవ్ ఉంది, ఆల్ ఓవర్ జాల్ డిజైన్. టాప్ వచ్చేసి చినియా సిల్క్ బెనారస్ ఇచ్చాము. ఈ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవి కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న బెస్ట్ సెల్లర్స్ అండి raw mango Banaras. Fabric feel touch చేసి చూస్తే చాలా సాఫ్ట్గా ఫ్లోయి ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది pure raw mango silk Banaras. ఇది వచ్చేసి ఇట్లా దుపట్టా మీద ఫోర్ సైడ్ బార్డర్ ఉంటుంది. అండ్ కుర్తా టాప్ వచ్చేసి ఇట్లా దామన్ మీద పెద్ద బార్డర్, జరీ బార్డర్ ఉంటుంది. అండ్ బ్యాక్ అండ్ ఫ్రంట్ చిన్న బూటా కూడా ఉంది. విత్ స్లీవ్స్కి సెపరేట్ కూడా వర్క్ వస్తుంది. ఇది కూడా ఇందాక ఆరెంజ్ కలర్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ అండి, raw mango, pure raw mango silk Banaras. Dupatta కూడా దీనికి కూడా ఇలాగే ఫోర్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ కుర్తా మీద పెద్ద దామన్ మీద పెద్ద బార్డర్ వస్తుంది. And top and back and front కూడా చిన్న చిన్న బూటాస్ వస్తాయి. స్లీవ్స్కి సెపరేట్ వస్తాయి. త్రీ ఫోర్త్ స్లీవ్స్కి ఫుల్ స్లీవ్స్ వరకు కూడా స్లీవ్స్ అవైలబుల్గా ఉంటుంది. సో ఇవి ఏంటంటే మనకి ప్రీ ఫంక్షన్స్, ఫెస్ట్ వెడ్డింగ్స్కి కూడా గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఇవాళ రేపు చిన్న చిన్న పార్టీస్కి, శారీస్కి ప్రిఫర్ చేయకుండా ఇలా హెవీ సెట్స్ని గ్రాండ్ లుక్ కోసం ప్రిఫర్ చేస్తున్నారు చాలామంది.
ఇది వచ్చేసి ఫ్యాన్సీలో అండి, రెగ్యులర్ సెమీ పార్టీ వేర్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి సిల్క్ మీద మనకి యోక్ పార్ట్ అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి జార్జెట్ ఆర్గెన్జా అండి. It's a different fabric and all over thread embroidery ఉండి బార్డర్కి మనం ఇట్లా చిన్నగా లేస్ ఇచ్చాము కాంట్రాస్ట్ కలర్ తోటి. ఇది కూడా చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ ప్రింట్ మీద యోక్ పార్ట్లో హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చాము. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ దుపట్టా హెవీగా ఉంటుందండి. మళ్ళీ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ ఇది. ఇట్లా బార్డర్స్కి ప్రింట్ వచ్చింది అండ్ చిన్న లేస్తోని బార్డర్ అటాచ్ చేసి ఉంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా మెషిన్ ఎంబ్రాయిడరీతోని ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చాం. దుపట్టా వచ్చేసి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అండి ఇదంతా. మిడిల్లో వచ్చి మెషిన్ ఎంబ్రాయిడరీతోని ఫ్లవర్స్ డిజైన్ బూటా ఇచ్చాము. అండ్ బార్డర్స్ని ఇట్లా లేస్తోని అటాచ్ చేసాము. ఇది వచ్చేసి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా ప్యూర్ చందేరి సిల్క్ వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ ఏంటంటే షైన్ ఉండి మనకి ఎలాంటి వర్క్ అయినా కూడా గ్రాండ్ లుక్ని ఇస్తుంది. సో ఇందాక కొన్ని ఫ్యాబ్రిక్స్ మీద మనము హ్యాండ్ ఎంబ్రాయిడరీస్, మెషిన్ ఎంబ్రాయిడరీస్ చూసాము. ఇది కూడా మెషిన్ ఎంబ్రాయిడరీయే కానీ applique and all over thread embroidery వచ్చింది. వైట్ థ్రెడ్తోని మనం ఇట్లా క్రీపర్స్ లాగా ఎంబ్రాయిడరీ అయింది. ఇదేంటంటే సెమీ స్టిచ్డ్ ప్యాటర్న్ చేసామండి, విత్ లైనింగ్ అటాచ్డ్ ఇచ్చాయి. ఇట్లా నెక్ లైన్, హై నెక్. ఇది మనం లో నెక్ కావాలి అన్నా కూడా దీన్ని కట్ చేసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ దీనికి కాంట్రాస్ట్ ఏమంటారు దుపట్టా వచ్చేసి మళ్ళీ స్టోల్ లాగా చిన్న దుపట్టా ఇచ్చాము. మా దగ్గర ఉన్న ఇంకొక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఏంటి అంటే చందేరి అండి. మల్ చందేరీస్ అయినా కూడా ఇవి ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. ఈ డిజైన్స్ అన్నీ కూడా స్పెషల్గా ప్రింట్ చేయించి ఇట్లా వైట్ కలర్ బేస్ తీసుకొని ఆల్ ఓవర్ బార్డర్ అండ్ పల్లూస్ మీద ఇట్లా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో ప్రింట్. ఇవి డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చింది దీనికి. ఈ ఫీల్ కూడా కాటన్ ఫీల్ ఉంటుంది సాఫ్ట్గా. అండ్ దీనికి కొంచెం రిచ్నెస్ కోసం అనేసి జరీ బార్డర్కి మ్యాచ్ అవ్వాలి అని ప్యూర్ రా సిల్క్ బెనారస్ బూటా ఉన్న ఫ్యాబ్రిక్ ఇచ్చాను. ఇది కూడా ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి. దీనికి జరీ లైన్స్తోని ఇలా బార్డర్ ఉంది ఫ్యాబ్రిక్. దీని మీద ఏంటంటే చిన్న చిన్న బూటాస్ ఆల్ ఓవర్ ఇచ్చేసి పల్లూస్లో ఫ్లోరల్ ప్రింట్, పెద్ద ప్రింట్ దుపట్టా ఇచ్చి టాజిల్స్ అటాచ్ చేసాము. అండ్ దీనికి పేరప్ కుర్తా వచ్చేసి all over floral flowers design print ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి. ఇది ఇలా పెద్ద పెద్ద కాంట్రాస్ట్ ఫ్లవర్స్తోని ప్రింట్ వచ్చింది. అండ్ మధ్య మధ్యలో చిన్న గ్రీన్ కలర్ ప్రింట్ వచ్చింది. ఈ సెట్ వచ్చేసి మనకి ఫుల్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి సైడ్స్కి border scallop with thread work embroidery వచ్చింది. ఇదంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ, కంప్లీట్గా hand embroidery. All over border మీద బర్డ్స్ ఇట్లా క్రీపర్స్ లాగా వచ్చింది. అండ్ మధ్య మధ్యలో చిన్న బూటాస్ బర్డ్స్ డిజైన్ వచ్చింది. అండ్ దీనికి పేరప్గా కాంట్రాస్ట్గా నేను raw silk Banaras green colour fabric ఇచ్చాను. ఇందులో మనకి థ్రెడ్ కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి మనం కుర్తా ఫ్యాబ్రిక్ని కలర్ చేంజ్ చేసుకోవచ్చు. రెడ్ అయినా బాగుంటుంది, లైట్ గ్రీన్ అయినా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి జార్జెట్ బాందిని బెనారస్ దుపట్టా, పికాక్ బ్లూ కలర్లో purple colour bandhani and white colour బాందినీతోని all over వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్గా ఇట్లా సీ గ్రీన్ ఫ్యాబ్రిక్ ఇచ్చాను, డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది అని. ఇది కుర్తా ఫ్యాబ్రిక్ వచ్చేసి చినియా సిల్క్ బెనారస్ ఫ్యాబ్రిక్, దాని మీద అక్కడక్కడ చిన్న జరీ బూటా ఉంది. ఇవండి మా దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్. మేము we're on Insta also with the name of Riva Designers. So please do check out and visit at our store Riva Designers, Shankar. Thank you.